హలో అండి, ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు వాళ్ళ ఇండ్లకైతే ఇలాంటి మెష్ డోర్స్ అయితే పెట్టించుకుంటున్నారు కదా, దోమలు రాకుండా. కాకపోతే కొన్ని రోజులకి ఈ మెష్ డోర్స్ దగ్గర ఉన్న నెట్ అనేది ఈ విధంగా లూజ్ అయిపోద్ది. అండ్ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా సరే వాళ్ళు ఎక్కువగా తన్నే కొద్ది కూడా లూజ్ అయిపోద్ది అనమాట. అలాంటప్పుడు మనం వరి అవ్వాల్సిన అవసరం లేదండి. సింపుల్ గా ఈ ట్రిక్ తో అయితే మనమే దాన్ని సెట్ చేసుకోవచ్చు.
ఎక్కడైతే
ఎక్కడైతే నెట్ ఊడిపోయిందో ఈ నెట్ దగ్గరే ఒక ఈ విధంగా అయితే ఒక బ్లాక్ రబ్బర్ అయితే ఉంటుందండి. ఆ రబ్బర్ అనేది బయటికి లాగేసి ఆ నెట్ పైన పెట్టేసేసి వీడియోలో చూపించిన విధంగా ఒక స్క్రూ డ్రైవర్ కానీ దబ్బలం కానీ తీసుకొని ఈ నెట్ పై నుంచి ఆ రబ్బర్ ని పెట్టేసేసి ఆ దబ్బలంతో అయితే ఆ గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ లోకి ఈ విధంగా లోపలికి అయితే నెట్టేసేయండి.
ఒక
అంతేనండి, పైనుంచి కింద వరకు అదే లెవెల్లో చిన్న చిన్నగా నెట్టుకుంటా మునుపటిలాగా అయితే నెట్ సెట్ అయిపోయింది కదా.
పోతే.
చూసారు కదా పైన ఎలా ఉందో కింద కూడా అలానే ఉంది కదా. సో అదే విధంగా కింద భాగంలో కూడా నెట్ పైన రబ్బర్ పెట్టుకొని ఈ విధంగా సూదితో అయితే లోపలికి నెట్టుకుంటే కింద కూడా సెట్ అయిపోద్ది అనమాట. కాకపోతే కొంచెం కింద అయితే గట్టిగా లాగి పట్టుకోవాలి. మా బాబు చిన్నవాడు, వాడు ఇలా చాలాసార్లు చేశాడు, మేమైతే పెడతానే ఉంటాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.